Hi friends, మీకు golden hour అంటే మీకు తెలుసా? మీ బంధువులకి గుండెపోటు వస్తే లక్షల రూపాయలు వృధా చేయకండి. మీ దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఎమర్జెన్సీ ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాన్ని కాపాడతారు. golden hour గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. గుండెపోటు మరణాలను తగ్గించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో, అంటే మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్లోనే ఎమర్జెన్సీ ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాన్ని కాపాడతారు. ఈ కొత్త కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రారంభించింది. గుండెపోటు వచ్చినప్పుడు ఇచ్చే ఇంజెక్షన్ ప్రైవేట్ హాస్పిటల్లో లక్ష రూపాయలు ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తారు. golden hour అంటే మీకు తెలుసా? ఈ golden hour మూలన చాలా ఉపయోగం ఉంది. మొదటగా ఎవరికైనా ప్రాణాపాయ స్థితిలో కలిగినప్పుడు, అంటే చెస్ట్ పెయిన్ అవ్వచ్చు, లేకపోతే మెడికల్ ఎమర్జెన్సీ, ట్రామా, ఎటువంటి టైంలోనైనా ప్రాణాపాయ స్థితి ఏర్పడిన మొదటి సిమ్టమ్ నుంచి మొదటి అరవై నిమిషాలను గోల్డెన్ అవర్గా అంటారు. ఈ మొదటి అరవై నిమిషాలలో పేషెంట్కి ట్రీట్మెంట్ మంచిగా అందించగలిగితే పేషెంట్ రికవరీ అవ్వటానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. అందుకనే దీన్ని golden hour అంటారు. ఈ గోల్డెన్ అవర్లో పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఛాన్సెస్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీ వాళ్ళు ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించగలగాలి. అలానే దారి మధ్యలోనే మీరు ఫస్ట్ ఎయిడ్ చేయగలిగితే పేషెంట్ రికవరీ ఛాన్సెస్ తప్పకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు గుండెపోటు వస్తే ఏమేమి సింటమ్స్ ఉంటాయో తెలుసుకోవాలి అనుకుంటే, అలానే గుండెపోటు వచ్చినప్పుడు మీ ఇంటి దగ్గర నుంచే ప్రాథమిక చికిత్స ఏం చేయాలి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. అలానే మీ బంధుమిత్రులందరికీ కూడా మన వీడియోస్ గురించి తెలియజేయండి. Thank you, thank you all.